దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా దేవుని మాటగా యిర్మీయా గ్రంథం, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదివితే, యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని మనం చదివితే దేవుని వాక్యము ఇలాగుంది: నీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరచుకొనుడి, చక్కపరచుకొనుడి, మీ క్రియలను మీ మార్గములను చక్కపరచుకొనుడి అని ఇక్కడ వాక్యంలో మనం చదువుతున్నాం. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదివితే యథార్థవంతుడు తన ప్రవర్తను చక్కపరచుకొనును అని రాయబడి ఉంటుంది. యథార్థవంతుడు తన ప్రవర్తను చక్కపరచుకొనును అని సామెతలు ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదవ వాక్యంలో మనం చదువుతున్నాం. తర్వాత యెహోషువ గ్రంథం, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలలో చదివితే అక్కడేమంటే, నువ్వు నడుచు ప్రతి మార్గమును చక్కపరచెదను, చక్కపరచుకొనుము. నువ్వు నడుచు ప్రతి మార్గమును, ప్రతి వే నువ్వు చక్కపరచుకొనుము అని యెహోషువ గ్రంథంలో రాబడి ఉంటుంది. ఇంకా ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదివితే వంకరగా వంకరగా చేయబడిన దానిని చక్కపరచుకొనుమని రాయబడి ఉంటుంది. వంకర త్రోవలు, వంకరమైన జీవితాలు. చూసారా? మీ మార్గములను చక్కపరచుకో, నీ ప్రవర్తనను చక్కపరచుకో, నీ ఆత్మీయమైన జీవితాన్ని చక్కపరచుకో. పరిశుద్ధాత్మదేవుడు మనకు ఒక సమయాన్ని ఇచ్చాడు, నీలో ఇంకా ఆయుష్నిచ్చాడు, నీలో ప్రతి దినాన్ని సుదీర్ఘమైన ఆయుష్తో నిన్ను నడిపిస్తున్నాడు. మనలో ఉంటున్నటువంటి లోపాలను సరిదిద్దుకుని పరిశుద్ధాత్మదేవుని యొక్క అడుగు జాడలలో మనం సాగితే ఆయన దాచి ఉంచిన మేలును మనం పొందుకుంటూ మన జీవితంలో ఆయన ఉన్నతమైన కృపను పొందుదుముగాక. ఆమేన్.